Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు వందల గజాలలో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి ముప్పై ఆరు అడుగులు, పొడవు వచ్చేసి యాభై అడుగులు కలిగిన ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. ఇది లేఅవుట్ చేపించినటువంటి ప్లాట్ అండి. అంటే ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ కూడా అయిపోయింది. ఇది గజం వచ్చేసి వీళ్ళు నలభై ఎనిమిది వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఏదైతే విజయవాడ గొల్లపూడి విజేత సూపర్ మార్కెట్ ఉందో, సూపర్ మార్కెట్ నుండి పంటకాలకు వస్తే రైట్ సైడ్లోకి వచ్చిన తర్వాత మనకి షణ్ముఖరావు వెంచర్ ఉందండి. ఈ షణ్ముఖరావు వెంచర్లో ఈ రోజున ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ మీకు చూపించడం జరుగుతుందండి. ఇమ్మీడియట్లుగా హౌస్ కట్టుకోవటానికి ఉపయోగపడే ప్లాట్ అండి ఇది. ఆల్రెడీ నాన్ లేఅవుట్స్ ఇక్కడ నలభై ఆరు వేలు నలభై ఏడు వేలు అమ్ముతున్నారు. ఇది లేఅవుట్కు సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీని back side already group house, apartments, individual houses prime లొకేషన్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తు చూస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. కరెక్ట్గా మనకి విజేత సూపర్ మార్కెట్ దగ్గర నుండి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈరోజు మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. Thank you, thank you very much.